హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూస్తున్నారు కదా, మా పాపకైతే హాస్పిటల్ తీసుకొచ్చాము, కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి. ఇది నర్సీపట్నంలోని ఉమానారాయణ హాస్పిటల్ అనమాట. ఒక ఆడపిల్ల జీవితంలోని పుట్టింటి వాళ్ళన్నా బాగా చూసుకోవాలి, లేకపోతే మొగుడన్నా బాగా చూసుకోవాలి. అయితే నాకైతే లోటు లేకుండా మా అక్కలు అన్నిటికీ ఇలాంటి నిజంగా అలాంటి అక్కలు దొరకడం నాకు అదృష్టం అని అనుకుంటాను ఇప్పుడు. చూసారు కదా, మా రెండో అక్క, మా పెద్ద అక్క, మేమందరం కలిసి ఆటో మీద వచ్చి, మా సొంత ఆటో మీదే, అంటే మా రెండు అక్కల ఆటో అనమాట. అంటే గొప్పలు చెప్పుకుంటున్నావా అని కాదు, ఎందుకంటే అక్కలు నాకు ఇలాంటి అక్కలు దొరకడం అంటే అదృష్టమే నిజంగానా. ఎవరు ఇప్పుడు ఈ రోజుల్లోని ఎవరి జీవితం వాళ్ళు, ఎవరి కోసం వాళ్ళు ఆలోచించుకుంటే ఈ రోజుల్లోని అక్క చెల్లెలు ఇలా చూసుకోవడం అంటే గ్రేటే కదా. మా నాన్నగారు, మా అమ్మగారు ఉన్నారు, మా నాన్నగారు లేనందుకు అక్కలు అన్నీ చూసుకుంటున్నారంటే నాకు చాలా నిజంగా ఆ విషయంలో అయితే నేను చాలా అదృష్టవంతురాలు నిజంగా. మా అక్కలకైతే చెప్తా ఉంటాను కదా, మా అక్కలకైతే ఆడపిల్లలు లేరు, నాకు ఇద్దరు ఆడపిల్లలు కనుక మా అక్కలు ఎంత బాగా చూసుకుంటారో పిల్లలు కూడా. ఇలాంటి అక్కలు దొరకడం నా అదృష్టం అనుకుంటాను. ఎందుకంటే ఈ వీడియోలు చూస్తారో లేదో తెలియదు నాకు కూడా, ఎందుకంటే ఏమో చూడరు సాధారణంగా ఎక్కువ, కానీ మీతో చెప్పాలని చెప్తున్నాను అంతే. నర్సీపట్నం హాస్పిటల్కి అయితే వచ్చాం. మా పాపకి ఓపీ సీట్ రాయించిందనమాట. మా పెద్దక్క, మా రెండో అక్క అనమాట. మా పెద్దక్క చిన్న అక్కలా ఉంటుంది. నేనైతే ఇంక మధ్యాహ్నం 1 గంట అయిపోయింది కదా, క్యారేజ్ తెచ్చేసుకున్నాను. బెండకాయ ఫ్రై అంటే బయట హోటల్లో తినకూడదు కదా అని చెప్పేసి వేడి నీళ్ళు క్యారేజ్ బాక్స్ తెచ్చేసుకున్నాం అనమాట. మా అక్కలు అయితే హోటల్లో తింటారు. నేను 1 గంట అయిపోయిందని చెప్పేసి వాళ్ళైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. నెక్స్ట్ 12:30కి తినేవాలి, కరెక్ట్ టైం అయితే మెయింటైన్ చేయాలని చెప్పేసి కరెక్ట్గా 1 గంటకి తినేయమని చెప్పేసి పంపించేశారు నాకు. నేనైతే ఆటోలో, ఇదిగో ఈ ఆటో అనమాట. చూడండి, మా పాప కూడా వచ్చింది. నేను ఎక్కడికి వెళ్ళినా సరే మా పాప వస్తుంది, ఎందుకంటే చెల్లి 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 అనుకుని వెనకాలే తిరుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా మా పాప అయితే నా వెనకాలే వస్తూ ఉంటుంది. వాళ్ళ చెల్లి అంటే చాలా పిల్లకి. చూడండి, బెండకాయ ఫ్రై అనమాట. ఇంకేం తినకూడదు కదా ఎక్కువ, అంటే బయట కర్రీస్ గట్రా ఏం తినకూడదు అని చెప్పేసి అన్నం. ఆ బాక్స్ అంత కనిపిస్తుంది కానీ అదంతా అన్నం కాదు, ఎందుకంటే సగం అందులో సగమే ఉంది అన్నం. అడుగు కొంచెం హాట్ బాక్స్ కదా, కొంచెం లోతు లేదనమాట ఆ బాక్స్. నెక్స్ట్ ఆ ఫుడ్ నేను ఒక్కదాన్నే తినాలనుకుంటున్నారేమో, ఎందుకంటే ఫస్ట్లో నాకు ఆకలి అస్సలు వేసేది కాదు. అంటే 3 రోజుల వరకు ఫుడ్ పెట్టరు కదా, అప్పటికి కూడా నాకు నార్మల్గా అయితే ఆకలి చాలా ఎక్కువ, కానీ నాకు ఆకలి కాదు. వీడియో ఎందుకు అలా కదులుతుందంటే మా పాప తీస్తుంది వీడియో. నెక్స్ట్ వచ్చి నాతో మాట్లాడుతున్నారు కదా, మా అక్కల అబ్బాయి అనమాట. అబ్బాయి అంటే తోటికోడలు వాళ్ళ అబ్బాయి. తర్వాత హాస్పిటల్ చూపించేశారు, టాబ్లెట్లు తీసుకుంటున్నారు మందులు గట్టన. అప్పటికే 3 అయిపోయింది. నేనైతే 1 గంటకి తినేసాను, కానీ మా అక్కలు ఇంకా తినలేదు. ఇప్పుడు ఇక్కడ నుంచి మా అక్కకి ఆల్రెడీ స్పెట్స్ మొన్న వచ్చి చేయించుకుంది. ఆ స్పెట్స్ కోసం అక్కడికి వెళ్ళాలి, మళ్ళీ హాస్పిటల్, వేరే హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్లో స్పెట్స్ తీయించుకున్న తర్వాత ఫుడ్ తినడానికి వెళ్ళారనమాట. ఎప్పుడు వచ్చినా ఇక్కడే ఎక్కువ తింటూ ఉంటాం. ఇక్కడ ప్రాన్స్ బిర్యానీ మాత్రం హైలైట్ ఉంటుంది, నాకు చాలా ఇష్టం. ఎప్పుడు వచ్చినా అక్కడ తినేదాన్ని. నేనైతే లోపలికి వస్తే స్మెల్ కూడా తగలకూడదని చెప్పేసి హోటల్లోని రెస్టారెంట్లోని స్మెల్ కూడా తగలకూడదని చెప్పేసి నన్ను ఆటోలో కూర్చోబెట్టారు. తర్వాత శ్రీ ఆంజనేయ షాప్ ఉండే, ఇక్కడ మాత్రం తక్కువ రేట్లోని మంచి మంచి బట్టలు, అంటే సెకండ్ వస్తాయి కదా, పాతి కాదు, ఓడిసిని కాదు, సెకండ్ క్వాలిటీ అనమాట. ఆ బట్టలు వస్తాయి. ఇక్కడ తీసుకుంటున్నారు మా అక్కలు. నేనైతే పాపని ఎత్తుకున్నాను వాళ్ళు సెలెక్షన్ చేసుకుంటుంటే. చూడండి, బట్టలు మాత్రం చాలా ఎక్కువ తీసుకుంటుంది. ఎప్పుడు వచ్చినా ఎక్కడికి వెళ్ళినా మా రెండో అక్క బాగా కొంటా ఉంటుంది. మా పెద్ద అక్క పెద్ద ఇంట్రెస్ట్ చూపించింది, ఎందుకంటే మిషన్ కనుక కుట్టేసుకుంటూ ఉంటుంది కనుక. మా పాప మాత్రం డ్యాన్స్ చేస్తుంది. బట్టలు మాత్రం బాగున్నాయి, మనం వెతుక్కోవాలి కానీ అది స్టాక్ చూడండి, ఫుల్ స్టాక్ ఉంది. మనం వెతుక్కోవాలి కానీ కొత్త కొత్తవి దొరుకుతాయి, మంచి మంచివి దొరుకుతాయి అనమాట. అయితే ఇంకా తీసుకొని వచ్చేసి నేనైతే నడుము నొప్పి వచ్చేస్తుంది, కాళ్ళు నొప్పి వచ్చేస్తుంది, నేను ఆటోలో కూర్చుని పోయాను. వాళ్ళు వెనకాల సెలెక్షన్ చేసుకొని తీసుకొని వచ్చారు. అయితే ఎప్పుడు చూసినా మా పాప నాకు డ్రెస్ కొనండి, నాకు గాగ్రా కొనండి, నాకు ఇది కొనండి అని ఇది ఒకటి అంటూ ఉంటుంది మా పెద్ద పాప. అలాంటిది ఈసారి మాత్రం మా చెల్లికి జుబ్బాలు కొనండి, ఇది కొనండి, అది కొనండి అని అదిగోండి ఆ జుబ్బాలు కొనిపించేసింది. అంటే ఇప్పుడే చిన్నపిల్ల కదా, అప్పుడే కొత్త బట్టలు ఎక్కువ కొనకూడదని చెప్పేసి మెక్కలు కొనొద్దు అంటుంటే మా పాప అయితే ఏడ్చేస్తుంది కొనండి కొనండి అని. అప్పుడు కొనేసారు. ఇక్కడ మేము బయలుదేరిపోయాం నర్సీపట్నం నుంచి. ఇక్కడ టీ టైం అంటే టీ టైంలో ఆపి టీలు తాగుతున్నాం అనమాట. ఈవినింగ్ అయిపోయింది, 4-5 అయిపోయింది. నాకైతే కాఫీ ఇప్పించారు. నేను ఫస్ట్ టైం తాగుతున్నాను. నాకు ఇష్టం ఉండదు కాఫీ, చేదుగా ఉంటుందని, ఎందుకంటే దాంతో షుగర్ అసలు వేయరు, దగ్గు వస్తుందని, అందుకే ఫేస్ అలా పెట్టాను. ఓకే అండి, మన వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా, బాయ్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.